దేవుని పరిశుద్ధ నామమునకు మహిమా ఘనత ప్రభావాలు కలుగునుగాక. చూడండి, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఒక మాట చదువుతాను. యెషయా గ్రంథం 38వ అధ్యాయం. యెషయా గ్రంథం 38వ అధ్యాయం మొదటి రెండు వచనాలు చదువుతాను. ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగుగా ప్రవక్తయు ఆమోజు కుమారుడునైన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతకవు గనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనుమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా. ప్రియులరా, యూదా రాజ్యాన్ని పరిపాలన చేస్తున్నటువంటి రాజు హిజ్కియా. హిజ్కియాకు ఒక సమయంలో మరణకరమైన రోగం వచ్చింది, జబ్బు. అయితే ప్రవక్త వచ్చాడు, యెషయా ప్రవక్త వచ్చి, ఇదిగో దేవుడు నాకు నువ్వు చచ్చిపోతావని చెప్పాడు, కాబట్టి నువ్వు ఇల్లు చక్కబెట్టుకో, నువ్వు బ్రతకవేగా, నీ టైం అయిపోయింది అని చెప్పాడు. చెబితే ఆ హిజ్కియా దేవునికి భయపడి మారు మనసు పొందడానికి, గర్వం విడిచిపెట్టడానికి ప్రార్థన చేసినట్టుగా మనం చూస్తాం. తరువాత ఆ రోగం దేవుడు బాగు చేశాడు. ఇక్కడ నేను చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, ఎప్పుడైతే యెషయా ప్రవక్త వచ్చి రాజుతో నువ్వు చచ్చిపోతావు, నువ్వు బ్రతకవు అని చెప్పాడో, హిజ్కియా ఆ ప్రవక్త మాటకు లోబడ్డాడు. ఆ ప్రవక్త మాట విన్నాడు. విని తనను తాను సరి చేసుకోవడానికి, తనను తాను దిద్దుబాటు చేసుకోవడానికి, తన జీవితంలో గతంలో దేవునికి వ్యతిరేకమైన కార్యాలు ఏమైనా చేశానా, లేదా అనుకూలంగా జీవించానా అని దిద్దుకొని సరిచేసుకొని ప్రార్థన చేయడానికి, హృదయ గర్వం విడిచిపెట్టడానికి ఇష్టపడ్డాడు. నిజానికి ఆ ప్రవక్త మాట అతను వినాల్సిన పని లేదు. విన్నందున తనకు 15 సంవత్సరాలు దేవుడు ఆయుష్ పొడిగించాడు.
అంటే దిద్దుకోవడానికి, సరి చేసుకోవడానికి, పశ్చాత్తాపడడానికి దేవుడు కొన్ని జబ్బులు మన జీవితాల్లో అనుమతిస్తాడు, కొన్ని బలహీనతలు అనుమతిస్తాడు. కాబట్టి ఈ రాజు అయ్యుండి కూడా, హిజ్కియా రాజు అయ్యుండి కూడా యెషయా ప్రవక్త హెచ్చరికను దేవుడు నాతో చెప్పాడు అని మాట్లాడగానే లోబడి కన్నీరుగార్చి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే నేటి క్రైస్తవ జనాంగంలో ఎవరైనా ఒక ప్రవక్త వెళ్ళి లేదా ఒక పాస్టర్ గారు వెళ్ళి, దైవ సేవకుడు వెళ్ళి బలహీనతలో ఉన్న వ్యక్తిని నువ్వు ఇక చచ్చిపోతావు, ఇగో ఇలాంటి జీవితం జీవించావు నీవు, అదంతా సరి చేసుకుంటే దేవుడేమన్నా నిన్ను కనికరిస్తాడేమో, నువ్వు దిద్దుకో, నువ్వు సరి చేసుకో, నీ జీవితాన్ని మార్చుకో అని ఒక హోదాల కలిగినటువంటి క్రైస్తవుణ్ణి, ఒక ధనమున్నటువంటి క్రైస్తవుణ్ణి, ఒక అధికారం కలిగినటువంటి క్రైస్తవుణ్ణి, ఒక సామాన్యమైనటువంటి ప్రవక్త లేదా పాస్టర్ గారు లేదా దేవుని సేవకుడు వెళ్ళి హెచ్చరిక చేస్తే దేవుడు ఇలాగ మాట్లాడుతున్నాడు, ఇలాగ మాట్లాడమన్నాడు దేవుడు నీతో అంటే వారు లోబడతారా? హిజ్కియా రాజు లోబడ్డాడు, 15 సంవత్సరాల ఆయుష్ వచ్చింది. కానీ నేటి క్రైస్తవ్యం ప్రవక్తలు లేదా పాస్టర్లు, దేవుని సేవకులు చెబుతున్నటువంటి మాటలకు లోబడకపోగా కొంత ఇబ్బంది పెట్టే పరిస్థితులు కూడా ఉన్నాయి. ఈ పాస్టర్ గారు మా మేలు కోరట్లేదు, ఈ పాస్టర్ గారు మేము చచ్చిపోతామని చెప్తున్నాడు, ఈ పాస్టర్ గారు మేము పాపులమని చెప్తున్నాడు, ఈ పాస్టర్ గారు పొద్దాక దిద్దుబాటు బోధే చెప్తున్నాడు అని పైగా చెప్పిన వారి మీదనే విసుక్కోవడం లేదా అనేకులకు ఆ విధంగా ప్రచారం చేయడం చేస్తూ ఉంటారు. అలాంటి సంఘటన పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఒకటి ఉన్నది. ఆ గ్రంథంలో ఉన్న మాట నేను చదువుతాను చూడండి. దినవృత్తాంతముల గ్రంథం 2వ గ్రంథం 18వ అధ్యాయం, 18వ అధ్యాయం 16వ వచనం, 16వ వచనం. అతడు కాపరి లేని గొర్రెల వలెనే ఇజ్రాయేలు వారందరూ పర్వతముల మీద చెదరిపోవుట చూచితిని, వీరికి యజమానుడు లేడని, వీరిలో ప్రతివాడు తన తన ఇంటికి సమాధానముగా పోవలననియు యెహోవా సెలవిచ్చుచున్నాడు అనెను. ప్రియులరా, ఈ మాటలు అన్నది ఎవరు అంటే ఒక ప్రవక్త, మీకాయా అనే ఒక ప్రవక్త. మీకాయా అనే ప్రవక్త యెహోవా దేవునికి ప్రవక్త. ఆయన ఇజ్రాయేలు దేశంలో ఇజ్రాయేలు రాజులకు ప్రవచనాలు చెప్పడానికి దేవుడు ఏర్పాటు చేసినటువంటి ప్రవక్త. అయితే ఇజ్రాయేలు దేశాన్ని ఆ దినాల్లో పరిపాలన చేస్తున్నటువంటి రాజు పేరు ఆహాబు. ఈ ఆహాబు యూదా రాజ్యాన్ని పరిపాలన చేస్తున్నటువంటి యెహోషాపాతు అనేటువంటి రాజుతో వియ్యం అందుకున్నాడు. అంటే వారి పిల్లలను వీరికిచ్చి వీరి పిల్లలను వారికి చేసుకోవడం అలాగ చేశాడు. ఇజ్రాయేలు రాజు అయినటువంటి ఆహాబు ఒక సమయంలో యూదా రాజు అయినటువంటి యెహోషాపాతును తన ఇంటికి పిలిపించుకొని మంచి భోజనం పెట్టి మంచి సంతోషకరమైన సమయంలో ఒక మాట అడిగాడు. రామోత్గిలాదు మీదికి యుద్ధానికి వెళ్తున్నాను నేను, అది సిరియా వాళ్ళ చేతిలో ఉంది, సిరియా దేశంలో భాగంగా ఉంది ఇప్పుడు, అది నిజానికైతే మనది, మన దేశానికి సంబంధించింది, యుద్ధం చేసి దాన్ని సంపాదించుకోవాలనుకుంటున్నాను, నువ్వు నాతో వస్తావా అని అడిగాడు. ఎవరిని అడిగాడు? యూదా రాజు అయిన యెహోషాపాతును అడిగాడు. సరే, అందరూ కలిసి వెళ్ళడానికి ఈ రాజు ఒప్పుకున్నాడు. ఇద్దరు రాజులు, ఇజ్రాయేలు రాజు, యూదా రాజు ఇద్దరు కలిసి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు. సరే, ఇద్దరు రాజులకి ఇష్టమైంది, కానీ దేవుని మాట ఒకటి తీసుకుందాం అనుకున్నారు అని ప్రవక్తలు 40 మంది ప్రవక్తలను పిలిచారు. 40 కాదు, 400 మంది ప్రవక్తలను పిలిచారు. 400 మంది ప్రవక్తలను పిలిచి, నేను సిరియా మీదకి యుద్ధానికి వెళ్తున్నాను, రామోత్గిలాదు సంపాదించడానికి వెళ్తున్నాను, ఆ పట్టణం రామోత్గిలాదు అనే పట్టణం మందే కదా, దాన్ని సాధించుకొని వస్తానా రానా, దేవుడు ఏం చెప్తున్నాడు, మీరేం చెప్తారు, మీరు దేవునికి ప్రవక్తలు కదా అని అడిగారు. అడిగితే అందరూ కూడా మీరు వెళ్ళి రామోత్ గిలాదు మీద యుద్ధం చేస్తారు, రామోత్ గిలాదు మీకు చేతికి అప్పగించబడుతుంది, దేవుడు మీ చేతికి అప్పగిస్తాడు అని 400 మంది ప్రవక్తలు అనుకూలంగా ప్రవచనాలు చెప్పారు. ప్రవచనాలు చెప్తే యెహోషాపాతు ఏమన్నాడంటే, ఇదిగో యెహోవా ప్రవక్తలు ఒక్కడైనా ఇక్కడ లేడా? ఈ ప్రవక్తలు తప్పకుండా ఇలాగ ప్రవచించారు కదా, దేవుని దగ్గర విచారణ చేయడానికి, యెహోవా యొద్ద విచారణ చేయడానికి యెహోవా ప్రవక్తలు ఎవరు లేరా ఇక్కడ అని అడిగితే, ఆ రాజు ఆహాబు అన్న మాట చాలా ఆశ్చర్యం కలిగించింది నాకు. ఆ మాట చదువుతాను చూడండి. 6వ వచనం, యెహోషాపాతు మనము అడిగి విచారణ చేయుటకై వీరు తప్ప యెహోవా ప్రవక్తల్లో ఒకడైనను ఇచ్చట లేడా అని అడగగా, ఇశ్రాయేలు రాజు యెహోవా యొద్ద విచారణ చేయుటకు ఇమ్లా కుమారుడైన మీకాయా అను ఒకడు ఇచ్చట ఉన్నాడు. అయితే అతడు నన్ను గూర్చి మేలు ప్రవచింపక నిత్యము కీడునే ప్రవచించుచున్నాడు గనుక నేను వాని యందు పగ కలిగి ఉన్నానని యెహోషాపాతు రాజు అనగా యెహోషాపాతు రాజు అలాగనవద్దు. అప్పుడు ఇశ్రాయేలు రాజు తన పరివారములోనున్న ఒకరిని పిలిపించి ఇమ్లా కుమారుడైన మీకాయాను శీఘ్రముగా రప్పించుమని ఆజ్ఞ ఇచ్చాను. ఈ మీకాయా అనే ప్రవక్త ఇజ్రాయేల్ దేశంలో ప్రవచనాలు చెబుతూ రాజులను సరిచేస్తూ, అదేవిధంగా ప్రజలకు మంచి ప్రవచనాలు చెబుతూ, అదేవిధంగా వారికి ఎలాంటి కీడు రాబోతుందో, ఎలాగ జీవించితే దేవుని ఆశీర్వాదం వారికి వచ్చిందో, ఇలాంటి ప్రవచనాలు ఆయన చెబుతూ ఉన్నాడు. అయితే ఆహాబు రాజుకి అతని మీద పగ ఉంది. ఎందుకంటే ఎప్పుడు చూసినా కానీ దేవుడిని మీదకి శిక్ష రప్పిస్తున్నాడు, నువ్వు ఎలాగ చేస్తున్నావు, నువ్వు అలాగ చేస్తున్నావు, విగ్రహారాధన చేస్తున్నావు, నీ భార్య అయిన యెజెబెలు మాట విని ఎలాగూ కార్యాలు చేస్తున్నావు, తప్పుడు మార్గంలో నడుస్తున్నావు, భూములు కబ్జా చేస్తున్నావు, ఇలాంటి మాటలు ప్రవచనాలుగా మీకాయా ప్రవచనం చెబుతూ ఉన్నాడు. అందుకని అతనంటే ఈ ఆహాబు రాజుకి ఇష్టం లేదట. ఇష్టం లేదు అంటే మంచిగానే ఉంది, కానీ అతని యందు నేను ద్వేషం కలిగి ఉన్నాను, పగ కలిగి ఉన్నాను అన్నాడు.
అయితే యెహోషాపాతు అన్నాడు, అలాగ అనొద్దు రాజా, యెహోవా ప్రవక్తను అలాగ అనకూడదు, పిలిపించి ఆయన ఏం చెప్తాడో విందాం అన్నాడు. విందాం అన్నాడు. విందాం అనగానే ఆయన పిలిపించారు. పిలిపిస్తే ఆయన ఏం చెప్పాడంటే, ఇశ్రాయేలీలందరూ కాపరలేని గొర్రెల వలె ఎటోళ్ళంటూ కొండల మీద చెదిరిపోయి ఉన్నారు, మీరందరూ ఎటు సమాధానంగా ఇంటికి వెళ్ళిపోతే ఇప్పుడు ప్రశాంతంగా ఉంటుంది, మీరు యుద్ధానికి వెళ్లకుండా ఉండటమే మంచిది, యుద్ధానికి వెళ్తే మీరు ఓడిపోతారు, మీరు తుత్తునీలుగా ఓడిపోతారు, మీ ప్రాణాలు కూడా ఉండవు అని ఆయన ప్రవచనం చెప్పాడు. చెప్పగానే, ఇదిగో నేను చెప్పానా, నేను అన్నదే జరిగింది, మికాయా నా గురించి ఎప్పుడు కూడా మంచి ప్రవచనాలు చెప్పట్లేదు. నేటి దినాల్లో కూడా మంచి ప్రవచనాలు చెప్పేవారంటే చాలా ఇష్టం జనాంగానికి. నువ్వు ఆశీర్వదించబడతావు, నువ్వు దీవించబడతావు, నువ్వు హెచ్చించబడతావు, నువ్వు ఉన్నత స్థానానికి హెచ్చించబడుతున్నావు, నువ్వు ఎలాగ జీవించినా పర్వాలేదు, దేవునికి నువ్వు ఇష్టమైన వాడవు అని ఎంతోమంది ఏదో ఏదో చెబుతుంటే ఆ ప్రవచనాలు నమ్మి మోసపోతున్నవారు, ఓడిపోతున్నవారు, కృంగిపోతున్నవారు చాలామందే ఉన్నారు. 400 మంది ఒకే మాట మాట్లాడుతున్నారు. 400 మంది ఒకే మాట మాట్లాడుతున్నారు. నువ్వు కూడా వారితో మాట కలుపు అని మికాయాన్ని పిలుచుకురావటానికి వెళ్ళినటువంటి ఒక వ్యక్తి, ఆ వ్యక్తి మాట్లాడుతున్నాడు. అంటే 400 మందిలో నువ్వు కూడా వారు ఏం మాట్లాడితే నువ్వు కూడా అదే అనుకూలంగా మాట్లాడు. రామోత్గిలాదు మీదకి వెళ్ళి జయం పొందుతారు మీరు అని 400 మంది చెప్తున్నారు. నువ్వు కూడా వారి మాటతో ఏకీభవించి నువ్వు కూడా అలాగే చెప్పు అని అంటూ ఉన్నారు. అయితే మికాయా మాత్రం దేవుడు ఏది సెలవిస్తే అదే చెప్తాను, యెహోవా జీవము తోడు, నేను అబద్ధం చెప్పను, అబద్ధం చెప్పడానికి నేను ఇష్టపడలేదు, నాకు ఎంత కష్టం వచ్చినా పర్వాలేదు అని ఉన్నదున్నట్టుగా మీరు ఓడిపోతారు, ఇజ్రాయిలీలు కాపర్లేని గొర్రెలాగా అయిపోతారు, రాజు ఉండకుండా పోతాడు, చాలా కష్టం అవుద్ది భవిష్యత్తులో అని దేవుని ఆత్మ నాకు ఇలాగ బోధిస్తున్నాడు, చెబుతున్నాడు, అదే ప్రవచనాన్ని నేను చెబుతున్నానంటే అందులో ఆ 400 మందిలో ఒక ప్రవక్త వచ్చి చెంప మీద కొట్టి ఏమంటాడంటే, దేవుని ఆత్మ నా యొద్ద నుంచి నీ దగ్గరకు వచ్చిందా, ఎటు నుంచి వచ్చింది అని హేళనగా మాట్లాడతాడు. ఆయన పేరు సిద్కియా, కెనాయా నా కుమారుడైన సిద్కియా అని ఉంది. అప్పుడు చెంప మీద కొట్టి అలాగా హేళనగా, దేవుని ఆత్మ నా దగ్గర నుంచి నీ దగ్గరికి ఎప్పుడు వచ్చింది, ఎలాగ చెప్పావు నువ్వు, ఇంతమంది ప్రవక్తలకి ఈ వాళ్ళు జయం వస్తుందని చెబుతూ ఉంటే నువ్వు ఒక్కడవే జయం రాదు ఓడిపోతారని చెప్తున్నావు అని ఆయన చెంప మీద కొట్టగానే ఏమంటాడంటే, మికాయా ఏమన్నాడంటే, నీవు పారిపోయి గదులల్లో దాక్కునేటప్పుడు ఆ సమయం వచ్చినప్పుడు తెలుస్తుంది నీకంటాడు. ఇక ఆహాబు యుద్ధానికి వెళ్ళడానికి నిర్ణయం చేసుకున్నాడు. యెహోషాపాతు రాజును తీసుకుని వెళ్ళడానికి నిర్ణయం చేసుకుని బయలుదేరారు. బయలుదేరిన తర్వాత ఈ మికాయాకు చెరసాల విధించి, ఇదిగో కష్టమైన ఫుడ్ పెట్టండి, నేను వచ్చే వరకు, తిరిగి వచ్చే వరకు ఇతన్ని బంధించి ఉంచండి అని చెప్పి వెళ్తుండగా ఒక మాట అంటాడు. ఎవరు? మికాయా. నీవు తిరిగొస్తే, నువ్వు సురక్షితముగా తిరిగొస్తే యెహోవా దేవుడు నాతో పలికించలేదు అని నేను నమ్ముతాను అన్నాడు. దేవునికి స్తోత్రం. అంత పర్ఫెక్ట్గా కీడు రాబోతుంది, చచ్చిపోతావు నువ్వు, ఇజ్రాయేలీలకి రక్షకుడు లేకుండా కాపరు లేకుండా అయిపోతుంది అని చెప్తున్నా కానీ వినకుండా మికాయాన్ని జైల్లో పెట్టేసి కష్టమైన ఫుడ్ ఇవ్వండి, నేను తిరిగి వస్తాను అని చెప్పి వెళ్ళిపోతా ఉన్నాడు. అక్కడేమో హిజ్కియా యెషయా చెప్పిన ప్రవచనం విని నువ్వు చనిపోతావు అని చెప్తే లోబడి ప్రార్థన చేశాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి దేవుని ప్రజలైనటువంటి ఈ క్రైస్తవ్యంలో కూడా ఇలాగ లోబడే వాళ్ళు ఉన్నారు, ఇలాగ తిరస్కరించే వాళ్ళు ఉన్నారు, తిట్టే వాళ్ళు ఉన్నారు. అయినా దేవుని సేవకులైన వారు, దేవుని ఆత్మ కలిగిన వారు సత్యమే చెబుతున్నారు, సత్యమే చెప్పాలి. పై పైన పూతలు పూసి, మట్టి గోడకి గచ్చుపోత పూసినట్టుగా పూసి బోధ చెప్తే వారు ప్రస్తుతానికి బయటికి బాగానే కనపడతారు, కానీ సమయం వచ్చినప్పుడు వారి యొక్క రంగు బయటపడుద్ది. శ్రమ వచ్చినప్పుడు వారు నిన్ను ఇబ్బంది పెడతారు. కాబట్టి దైవ సేవకులైన వారు పర్ఫెక్ట్గా చెప్పడానికి, దైవాత్మ కలిగి చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు వినేవారు వింటే వారు బాగుపడతారు, వారు బ్రతుకుతారు, వారు మేలు అనుభవిస్తారు. ఈ యెహోషాపాతు అహాబు ఇద్దరు కలిసి యుద్ధానికి వెళ్ళారు. అహాబు చనిపోయాడు. యెహోషాపాతు మాత్రం బ్రతికి తిరిగి వచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే దేవుడే కాపాడాడు అని ఆయన గురించి రాయబడతా ఉంటుంది. చూడండి, ఆ మాట చదువుతాను. 18వ అధ్యాయం, దినవృత్తాంతాలు 2వ గ్రంథం 31వ వచనం. యెహోషాపాతు మొరపెట్టినందున యెహోవా అతనికి సహాయము చేసెను, దేవుడు అతని యొద్ద నుండి వారు తొలగిపోవునట్లు చేసెను. అంటే ఆయన్ను చుట్టుకున్నటువంటి శత్రు సైన్యం, యెహోషాపాతును చుట్టుకున్నటువంటి శత్రు సైన్యం యెహోషాపాతును చూచి ఆయన మొర్రపెట్టడం, ఆయన కేకలు వేయడం, దేవుణ్ణి అడగడం, అదంతా చూచి ఆయన్ను వదిలేసి వెళ్ళిపోయారు. అహాబు రాజు దగ్గరికి వెళ్ళి అహాబు రాజుని చంపేసినట్టుగా లేఖనం చూపిస్తూ ఉంది. దేవునికి స్తోత్రం. కాబట్టి నీ గురించి ఏదైనా ఆపద కలిగేటువంటి ప్రవచనం ఎవరైనా సేవకులు చెప్పినా, మాట చెప్పినా, ఆ మాటకు లోబడి నువ్వు దిద్దుకునేటువంటి మనస్సు, వినేటువంటి మనస్సు, మనస్కరించి దాని ప్రకారంగా సరిచేసుకునే మనస్సు నీకు కలిగితే నీవు బ్రతుకుతావు, దీవించబడతావు, ఆశీర్వదించబడతావు. ఇలాంటిదే ఎక్కడ కలిగిందంటే దావీదు దగ్గర కూడా అలాంటిదే కలిగింది. నాతాను అనే ప్రవక్త వచ్చి, ఇదిగో నీవు ఊరియాను చంపించావు, ఊరియా భార్యను నువ్వు తీసుకొని వచ్చి నీ భార్యగా చేసుకున్నావు, ఇది దేవుని దృష్టికి అనుకూలంగా లేదు అని ఒక కథ రూపంలో తీసుకొచ్చి చెప్తే ఆయన నేను పాపము చేశాను అంటాడు. దావీదు ఒప్పుకున్నాడు, తన స్థితిని మార్చుకున్నాడు, దేవుని పాదాలు పట్టుకున్నాడు. అయినా దానికి పర్యవసానాలు చాలానే దావీదు జీవితంలో వచ్చాయి. కాబట్టి లోబడితే మాటకు, దేవుని మాటకు, దేవుని సేవకుల మాటకు, ప్రవచనానికి లోబడితే నువ్వు ఆశీర్వదించబడతావు, నువ్వు బ్రతుకుతావు, నీకు పాపక్షమాపణ కలుగుద్ది, స్వస్థత కూడా కలుగుద్ది.
నీకు యుద్ధంలో జయాలు కూడా కలుగుతాయి. అయితే వినకుండా మీరితే మాత్రం, చెప్పిన వారి మీద పగ పెంచుకుంటే నీకే నష్టం. దేవుని సేవకుల మీద పగ పెంచుకుంటే నీకే నష్టం అని లేఖనం చాలా స్పష్టంగా చెబుతుంది. దేవునికి స్తోత్రం. కాబట్టి నిన్ను హెచ్చరిక చేస్తున్నటువంటి దేవుని వాక్యం, దేవుని సేవకుడు, ప్రవచనం ఏదైనా నీ దగ్గరకు వస్తే దానిని స్వీకరించడానికి, దానికి లోబడ్డానికి నువ్వు ఇష్టపడితే నువ్వు హెచ్చించబడతావు. దేవుడు నిన్ను దీవించునుగాక. దేవుడు తన వాక్కులు దీవించుగాక. ప్రార్థించేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన నీకు వందనాలు. ఈ మాటలు మా హృదయాల్లో ముద్రించి ఈ మాటల ప్రకారంగా మేమందరము ఆయన లోబడే మనసు కలిగి జీవించే ధన్యత మా అందరికి దయచేయమని యేసు నామమును బట్టి, నజరేయుడైన యేసు నామమును బట్టి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్.